అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈరోజు జేపంగులూరు మండలంలోని ముప్పవరం గ్రామ పంచాయతీలో ఉన్నాము. ముప్పవరం గ్రామ పంచాయతీలో ఇక్కడ మనం చూసా ఉన్నాము, అరెకరం వరకు నిమ్మ అనేది ఇక్కడ గోవిందమ్మ గారు సేవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈమె సింగిల్ విడో విండో అయి విడో అయినప్పటికీ ఆ, చాలా చక్కగా పంట పొలం ద్వారా ఆ, ఉపాధి హామీ ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈమె మనం ఇచ్చేటువంటి ఇప్పటి వరకు మనకి అరెకరానికి గాను మనం అరవై ఏడు వేలు వరకు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఇప్పటి వరకు నలభై ఎనిమిది వేలు మనం ఉపాధి హామీ పథకం ద్వారా ఇవ్వడం జరిగింది. ఆ నలభై ఎనిమిది వేలు ద్వారా తను ఈ ఇంటర్నల్ క్రాప్ అనేది వేసుకొని, మినుము అనేది వేసుకొని ఆ, దాని ద్వారా రెండున్నర కింటా కూడా పండించడం జరుగుతుంది. దానివల్ల అదనపు ఆదాయం కూడా ఆమె పొందుకుంటున్నారని ఆమె మాటల్లో చాలా సంతోషంగా ఆంటీ చెప్పడం జరిగింది. సో ఇదంతా ఏంటంటే ఉపాధి హామీ పథకం అనేది ఆ, చక్కగా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ నిమ్మకాయలు కూడా గత వారమే అమ్మానని చెప్తున్నారు. ఆ, వారంలో అంటే వారానికి ఏడు వేల వరకు ఆదాయం వస్తుందని చెప్పారు. సో నాలుగు నెలల వరకు ఈ కాపు ఉంటుందని చెప్తున్నారు కాబట్టి దాదాపు ఇరవై వేల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. సో సంవత్సరానికి ఈమెకి ముప్పై నుంచి నలభై వేల వరకు ఆదాయం వస్తుంది కాబట్టి ఆ, దీన్ని ఆసరాగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా, రైతులు అందరూ కూడా ఇలాంటి నిమ్మ లేదా మీకు అనుకూలంగా ఉన్న సాగును అనేది చేసుకొని మంచి ఆదాయాన్ని పొందుకొని కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.